మనిషి చంద్రుడి మీద అడుగు పెట్టడం గొప్ప ఏం కాదు, కానీ దేవుడు ఈ భూమి మీద కాలు మోపాడు. అది మనందరం గమనించదగ్గ, గుర్తించదగ్గ విషయం అన్నాడు. ప్రపంచం ఆశ్చర్యపోయింది. నిజమే, మానవ చరిత్రలో ఏ ఒక్కరూ మరిచిపోలేని రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై. ఆ రోజున అమెరికన్ శాస్త్రవేత్తలు, astronauts Neil Armstrong, Edwin Aldrin and Michael Collins అనే ఆ ముగ్గురు అపోలో లెవెన్ అనే రాకెట్ మీద ప్రయాణం చేసుకుంటూ చంద్రుడి మీద కాలు మోపారు. భూమికి చంద్రునికి మధ్య దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు. అంత దూరం ప్రయాణం చేసుకుని కాలు మోపిన తర్వాత వారు కొన్ని పరిశోధనల నిమిత్తం అక్కడ నుంచి మట్టి, రాళ్ళు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఈరోజు మన అమెరికాలో నాసా జాన్సన్ స్పేస్ సెంటర్లో, హ్యూస్టన్లో అవన్నీ కూడా మనం చూస్తాం. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీదకి వెళ్ళొచ్చిన తర్వాత దేవుని మహింపరిచాడు, దేవుని కీర్తించాడు. క్రీస్తు ప్రభు యొక్క మహోన్నతమైన తత్వాన్ని అనేక ప్రాంతాల్లో కీర్తించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అనేక మంది ఆస్ట్రోనాట్స్ చంద్రుడి మీదకి వెళ్ళొచ్చారు. వారిలో జేమ్స్ ఇర్విన్ అనే శాస్త్రవేత్త కూడా ఒకడు. అతను కూడా చంద్రుడి మీద అడుగుపెట్టొచ్చిన తర్వాత ప్రపంచంలో చాలా ప్రాంతాలు తిరిగి దేవుని సువార్తను ప్రకటించాడు. కానీ మనుషులందరినీ ప్రేమించి సర్వలోకాన్ని రక్షించడానికి దేవుడు ఈ లోకానికి దిగొచ్చాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ